దేవునికి స్తోత్రం. ఏదైనా కలవరి సత్యస్వరూపైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కలవరి వాగ్దానం, నీవు సిద్ధపడి నీతో కూడా కలిసిన సమూహం అంతటినీ సిద్ధపరచుము. యెహెజ్కేలు గ్రంథం 38వ అధ్యాయం 7వ వచనం. ప్రియా కలవరి సత్యస్వరూపైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవాది దేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారు కదూ? కలవరి విమోచకుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కలవరి కార్యాభివృద్ధి మీరు పొందాలని, కలవరి గిరిలో కార్చిన అమూల్యమైన రక్తం చేత మీరందరూ నింపబడాలని పరిశుద్ధాత్మ దేవదేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. కలవరి కార్యసాధకుడు, కలవరి కృపామయుడు, కలవరి సత్యస్వరూపి, కలవరి రుధిరధారలు మన మీద కుమరించగల మహామహుడైన దేవదేవుడే. నీవు సిద్ధపడి అనేకులు సిద్ధపరచు. నీవు సిద్ధముగా ఉండు. నీవు సిద్ధపడి నీతో కూడా కలిసిన సమూహంతని సిద్ధపరచు. వారికి నీవు కావలై ఉండమని దేవుని వాక్యం మనకి ప్రబోధన చేస్తుంది. దేవుని బిడ్డలారా, మీరు సిద్ధపడ్డారా? అనేకులు సిద్ధపరుస్తున్నారా? మీరు ఉపవాస ప్రార్థనలో ఉండి అనేకులు ఉపవాస ప్రార్థనలో నడిపిస్తున్నారా? మీరు కలవ రక్తం కిందకు వచ్చి అనేకులను కలవ రక్తం కిందకు నడిపిస్తున్నారా? ఒక్కసారి ఆలోచించండి. దేవదేవుని యొక్క మహాకృపను బట్టి మనం ఇంతవరకు సజీవులుగా, సంపూర్ణులుగా, పరిపూర్ణులుగా ఉండగలిగాం. ఇది దేవుని మహాకృపయే. మనం ఆయన రాకడను గుర్తించి నిర్లక్ష్యంగా ఉండక ఆయన ఎదుర్కొంటకు సిద్ధంగా ఉండాలి. మీ దేవుని సన్నిధిని కనపట్టేకి మీరు సిద్ధపడ్డని దేవుడి వాక్యం ప్రబోధన చేస్తుంది. ప్రియులారా, సిద్ధపాటు బాహ్య సంబంధమైనది కాక హృదయ సంబంధమైనదిగా ఉండాలి. మీ హృదయంలో ఒకవేళ తిండి వలన, మత్తు వలన, ఐక విచారం వలన మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదకి ఉరువచ్చినట్లు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి. ఆ దినం భూమి అందంతటా నివసించే వారందరికీ మీదకి అకస్మాత్తుగా వచ్చినని దేవుడి వాక్యం ప్రబోధం చేస్తుంది. కాబట్టి మీరు జరగబో వీటిని ఎల్లప్పుడూ తప్పించుకుంటకు మనుష్య కుమారు ఎదుట నిలుబట్టకును శక్తిగల వారైనట్టు ఎల్లప్పుడూ ఆ మహాప్రియ ప్రభువైన దేవాదేవుడికి, ఆ మహోన్నతుడికి, సర్వాధికారికి, సర్వప్రియ జగత్రక్షకుడికి ప్రార్థన చేయుచు మెలకుగా ఉండుడని దేవుడి వాక్యము లూకా సువార్త 21వ అధ్యాయం నుంచి 34 వచనం 36 వచనం వరకు తెలియపరుస్తుంది. దేవదేవుని బిడ్డలారా, దేవాది దేవుని బిడ్డలారా, సర్వోన్నతుడైన దేవుని బిడ్డలారా, కలవరి విమోచకుడైన దేవదేవుడి యొక్క కృపను మీరు పొందండి. క్రీస్తుని అంగీకరించిన మనము మరణంలో నుండి జీవంలోనికి దాటి ఉన్నామని గుర్తించండి. నిత్య జీవాన్ని ఇచ్చే ప్రభు కొరకు కనిపెట్టుకుని ఉండండి. అంతేకాక ఇకను మరణంలోను చీకటిలో ఉన్న వారిని క్రీస్తు యొద్దకు నడిపించాలి. ప్రభు రాకడకు మనం సిద్ధపడి అనేకులను సిద్ధపరచాలి. మనం ప్రియులారా, దేవదేవు నామానికి మహిమార్థంగా సిద్ధపాటు కలిగి అనేకులను ప్రభువులో సిద్ధపరిచినప్పుడు దేవాదేవుని యొక్క ఆశీర్వాదాలు దీవులు మనం పొందగలదు.
ఈ దినంలో అనేకులు రక్షించబడి దేవుని ఆశీర్వాదం అనుభవిస్తూ మత్తులై ఉన్నారు. దేవుడు తనకు అప్పగించిన బాధ్యతలు మర్చిపోయారు. దేవుడు నిన్ను రక్షించినది నీ ఇతరులను రక్షకుని యొద్దకు నడిపించుటకే. దేవుడు నిన్ను దీవించినది నీ ఇతరులకు దీవెనకరంగా ఉండుటకే. దేవుడు నిన్ను నింపునది నీ ఇతరులకు నింపుటకే. దేవుడు అబ్రాహామును పిలిచినప్పుడు నిన్ను ఆశీర్వదిస్తాను, నీవు ఆశీర్వాదకరంగా ఉండు అని చెప్పాడు. ఈరోజు దేవదేవుని బిడ్డలారా, మీరు కూడా ఆశీర్వదించబడాలంటే అనేకులను ప్రభు చెంతకు నడిపించండి. మీరు బలం పొందండి. దైవ బలాన్ని అనేకులకు అందించండి. దేవదేవుని బిడ్డలారా, దేవాది దేవుని నామానికి మహిమార్థంగా మన జీవితాలు కొనసాగాలి. అయితే ఈ దినాన దేవునిచే దీవించబడిన అనేకులు ఇతరులను సిద్ధపరచాలనే భారం లేని వారే ఆశీర్వాదాల మత్తులో వ్యాఖ్యానాలు చేస్తూ కూర్చుంటూ ఉన్నారు. ఆధ్యాత్మికమైన ఆశీర్వాదం ఆత్మలను సంపాదించడని మరిచి ఆర్థికాభివృద్ధి చెందుతూ గొప్పలు చెప్పుకుంటూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, గుర్తించండి. అయితే ప్రభు నీవు సిద్ధపడి నీతో ఉన్న వారిని సిద్ధపరచమని దేవాదేవుడు కోరుచున్నాడు. దేవుని బిడ్డ, ఇప్పుడే నువ్వు సిద్ధపడగలవా? అనేకులు ప్రభు కొరకు సిద్ధపరచగలవా? దేవాదేవుడి యొక్క ఆశగల ప్రాణాన్ని మీరు తృప్తిపరచండి. దేవుని బిడ్డలారా, దేవుడి ఆశలు మనం మారాలి, అనేకులు మార్చాలి. మన ఆశలు మన కోరికలు తీర్చుతున్న గొప్ప దేవుడు. దేవుడి కూడా కొన్ని ఆశలు కొన్ని కోరికలు ఉన్నాయి. అవి నీవు మారి అనేకులు మార్చాలన్నదే దేవుడి యొక్క ప్రధాన ఉద్దేశం. జగటగల దొంగ ఊబిలో లేవనెత్తగల బలమైన క్రియను మన యేసు కనుక యేసుక్రీస్తు ప్రభువుకి శిలువ రక్తం కిందకి అనేకులను తీసుకురండి. యేసు రక్తం చేత అనేకులు నింపబడాలి. యేసు రక్తాభిషేకాన్ని పొందాలి. పరిశుద్ధాత్మ దేవుని కృప మీరు నేను పొందుకోవడానికి ఇప్పుడే ఆయనలో ఆయనతో కొనసాగుదాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారివైన నా ప్రియపరమ తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ ప్రియబిడ్డలను మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపం చేసుకుని మీ సన్నిధి నాతో మాతో కూడా ఉంచండి. శత్రు బలవంతుల మీద మాకు విజయాన్ని దయచండి. సాతాను బంధకాలను తెంచి సాతానిక ప్రయత్నాలను కూడా రద్దుపరిచి నా దేవా, మీ ఆత్మకార్యం, మీ అద్భుతమైన కార్యం, మేలైన ఘనమైన సుందరమైన ప్రతి ఆత్మకార్యం మీ బిడ్డలైన మా పట్ల జరిగించి, ఇదిగో ఈ వాగ్దానం ద్వారా బిడ్డలందరినీ మీరు బలపరిచి, దేవా నీ నామ మహిమ కొరకు, నీ నామ ఘనత కొరకు బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించి, దీవించి, అభిషేకించి కల్వరి కార్యాభివృద్ధిని బిడ్డల మీద జరిగించమని నా ప్రభును రక్షకుడు పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన ఈ ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.